నశించాలి పెద్దిరెడ్డి భూకబ్జా, శిక్షించాలి పెద్దిరెడ్డిని అని ఆరోపిస్తూ భూకబ్జా బాధితులు Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో తమ ఆవేదన వ్యక్తం చేశారు.
మా ఫాదర్ పేరు నక్కా నరసింహులు, రిటైర్డ్ టెలికమ్యూనికేషన్స్. ఇది పెద్దిరెడ్డి భూ కబ్జా, నశించాలి పెద్దిరెడ్డి భూ కబ్జా, శిక్షించాలి పెద్దిరెడ్డిని. మేము మా ఫాదర్ వాళ్ళు అంటే మా ముందు తరం వాళ్ళు 1981లో చింతల చేను 174/1 అండ్ 1A 1Bలో house plots వేసి ఉంటే దాంట్లో మా వాళ్ళందరూ కలిపి గ్రూపుగా అంటే లేఅవుట్లు అందరూ కొనుక్కున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరివి ప్లాట్లు ఉన్నాయి. సుమారు 50 సెంట్లు ప్లస్ రోడ్లతో పాటు 60 సెంట్ల గల భూమి పెద్దిరెడ్డి భూ కబ్జా పెద్దిరెడ్డి ఆక్రమించుకున్నాడు దౌర్జన్యంగా. ఈ 15 సంవత్సరాలుగా మేము అక్కడికి పోనీయకుండా, మమ్మల్ని అక్కడ తిరగనీయకుండా అతను అడ్డుకుంటున్నాడు. ఆయన అధికార బలము, అంగబలము అన్నీ ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఎక్కడికి అక్కడ దగ్గర చేరనీలేదు. మాలాగే నేనన్నా అంతో ఇంతో తిరగలుగుతున్నాను. ఇప్పుడు వీళ్ళైతే అసలు ఎవరు తిరగలేక గమ్ముగా వాళ్ళ ప్రయత్నాలను విరమించుకున్నారు. బాధితులు 6 మంది, మొత్తం భూమి 50 సెంట్లు, విలువ 30 కోట్లు సార్. ఇది 30 కోట్ల విలువ భూమి చేసే భూమిని పెద్దిరెడ్డి సునాయాసంగా కబ్జా చేసి ఆయన అనుభవిస్తున్నాడు. ఇప్పుడు మాకు ఇది తప్పితే వేరే సోర్స్ లేదండి. మధ్యతరగతి ఫ్యామిలీ మాది, ఎందుకంటే ఎంప్లాయీస్ ఫ్యామిలీస్ మావంతా, అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళంతా రిటైర్డ్ ఎంప్లాయీస్. ఈయన డయాలసిస్ పేషెంట్. మేము 1981 అందరు డాక్యుమెంట్స్ ఇద్దండి. లేఅవుట్ నేమ్ ఏం చేయలేదండి. చింతల చేను, నియర్ చింతల చేను అంటే చింతల చేనుకి తూర్పు వస్తుంది. ఇది కొంకా చెన్నాయిగుంట రెవెన్యూ రికార్డ్స్.
కొంక చెన్నై గుంట.
ఇది అప్పట్లో పేర్లు పెట్టేవాళ్ళు కాదు కదండి.
81లో
81లో లేఅవుట్ అప్రూవల్ కూడా లేదండి. జినైన్ రికార్డు టైటిల్ అయితే జినైన్. దీంట్లో ఏం ఒక్క ఇంచు కూడా డీకేటీ ఉండదు, ప్రభుత్వ భూమి ఉండదు, ఏం ఉండదు అక్కడ. మేము ఈఆర్ అమరా సి మునెమ్మ అనే వాళ్ళ దగ్గర కొన్నాం మేము.
మునెమ్మ, అమరా మునెమ్మ, ఈఆర్ అమరా సి మునెమ్మ.
ఈఆర్ అమరా సి మునెమ్మ. అవునండి, అవునండి, వాళ్ళు లేఅవుట్ వేసి నమ్మింది. పెద్దిరెడ్డి భూదాహానికి అద్దు లేకుండా పోతా ఉన్నది. సామాన్యుల్ని హింసించి ఈయన ఇంత తీసుకెళ్ళి ఏం చేయాలనేసి అర్థం కావడం లేదు. ఒక మనిషి చచ్చిపోతే మూటికి 6 ఉంటే చాలండి, ఈయనకెందుకండి వేల ఎకరాలు? అందులో ఇట్లా సామాన్యులది తీసుకొని ఏం చేస్తారండి వీళ్ళు? న్యాయం చేయాల్సింది పోయి వీళ్ళు ఇలా అన్యాక్రాంతంగా అన్యాయంగా మా యొక్క భూములు లాక్కొని ఏం చేయాలనుకున్నారు? దీనికి సరైన న్యాయము చేయాలని మేము భావిస్తున్నాము.